Prajaa TV Telugu news.
అందరికీ నమస్కారం. ఈ మీడియా సమావేశానికి విచ్చేసిన పత్రికా విలేకరులకు, ప్రింట్ అండ్ మీడియా వారికి అందరికీ ధన్యవాదాలు. ఈరోజు ఈ మీడియా సమావేశానికి ముఖ్య కారణము సాక్షిలో వచ్చిన ఒక అసత్య కథనానికి మనము ప్రజలకి వివరణ ఇచ్చుకోవడానికి. సాక్షిలో ఈరోజు గుత్తిలో గూండారాజ్యం అనే ఆర్టికల్ పెట్టి ఒక హెడ్డింగ్ పెట్టి ఒక అసత్య కథనాన్ని వండి వార్చారు. ఇది సాక్షి పత్రిక అంటేనే అబద్ధాల పుట్ట, సాక్షి అంటేనే అవినీతి పత్రిక, అబద్ధాల పుట్ట. ఆల్రెడీ సాక్షి పత్రిక వల్ల 151 స్థానాల నుండి 11 స్థానాలకి ప్రజా తీర్పు ఆల్రెడీ రావడం జరిగింది. అయినా కానీ వారి తీరుని ఏమాత్రం మార్చుకోకుండా అదే అసత్య కథనాన్ని వండి వార్చుతూ ఇదే నిజమని వాళ్ళు ప్రజల్ని నమ్మించడానికి ఇంకా ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. ఇది ఏమాత్రము సమంజసం కాదు. ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో పత్రికలంటే, పత్రికా విలువలంటే ఏదైనా కానీ ఒకరికి వివరణ తీసుకొని అది జరిగిందా లేదా అని వివరణ తీసుకొని తర్వాతనే రాయాలి. అది అందరికీ తెలిసిన విషయమే. అలాంటి ఏది లేకోకుండా ఏదో ఒక మీ మీద బురద చల్లేస్తున్నాము, మీరే దాన్ని కడుక్కోండి అనే విధంగా వీళ్ళు ఈరోజు అయితే ఒక అసత్య కథనాన్ని వాళ్ళు ఈరోజు అసత్య కథనాన్ని వాళ్ళు ప్రింట్ చేశారు. ఈ సాక్షి కథనంలో, ఈ సాక్షి పత్రికలో వచ్చిన ఈ కథనానికి ప్రజలకు మనం వివరణ ఇచ్చుకోవాలి. సో అందుకని ఈరోజు ఈ ప్రెస్ మీటు ఏర్పాటు చేయడం అనేది. దీంట్లో ఏమి ఇచ్చారు? చంద్రబాబు నాయుడు గారికి గుమ్మనూరు జయరాం అన్న గారి, గుత్తి ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ అన్న గారి మీద ఫిర్యాదులు అంట. ఏమన్నా మన ఇప్పుడు సాక్షి పత్రిక వాళ్ళు ఏమన్నా చంద్రబాబు నాయుడు దగ్గర చంద్రబాబు నాయుడు సార్ దగ్గర ఏమన్నా పని చేస్తున్నారా, లేదంటే వారికి ఏమన్నా కలలో వచ్చి ఏమన్నా చెప్పిపోయాడా? ఆల్రెడీ ఇంతకుముందు మన ఏదో అన్నారు చూడండి, ఇప్పుడు నారాసుర చరిత్ర, చిన్నబాబు గారి ఫుడ్ బిల్ 26 లక్షలు, ఇలాంటి అత్యంత కథనాలు వాళ్ళు వేసి వేసి గత 5 సంవత్సరాల్లో ఆల్రెడీ మిమ్మల్ని ప్రజలు తిరస్కరించినారు. అదే విధంగా ఇంకా మరీ ఇంకొక 5 సంవత్సరాలని ప్రజల్ని మభ్య పెట్టాలి, ఈ విధంగానే మనం పబ్బం గడుపుకోవాలంటే ఏ మాత్రము ఇది చెల్లదు. ఇకపై కూడా ఈ విధంగానే మీరు వ్యవహరిస్తే మిమ్మల్ని ఆల్రెడీ ప్రజలు తిరస్కరించినారు. మరోసారి కూడా మీకు నామరూపాలు లేకోకుండా ఈరోజు ఏదో 11 సీట్లకి పరిమితం చేశారు. ఆ ప్రతిపక్ష హోదాకి కోర్టుకు పోవాల్సిన పరిస్థితి వచ్చింది. తర్వాత మీరు మీ తీరు మార్చుకోకుంటే మీకు నామరూపాలు లేకోకుండా మీ పార్టీకి మీ పత్రికకు కూడా నామరూపాలు లేకోకుండా అవుతాయని చెప్పి ఈ విధంగా చేశాము. చంద్రబాబు నాయుడు గారికి ఫిర్యాదులంట. వీళ్ళే ఏమన్నా వెళ్ళి అక్కడ పోయి ఫిర్యాదు ఇచ్చి వచ్చారేమో, లేదంటే వాళ్ళు ఏమన్నా వీళ్ళకి ఫోన్ చేశారేమో తెలియదు. గుత్తిలో 1999 తర్వాత తెలుగుదేశం పార్టీకి 2024 ఎన్నికల్లో గుత్తి మున్సిపాలిటీలో మెజార్టీ రావడం జరిగింది. ఈ ఘనత కేవలం గుమ్మనూరు నారాయణ అన్న గారి మీద నమ్మకంతో ప్రజలు ఇచ్చారు. వారి నమ్మకాన్ని వమ్ము చేయకూడదు. నిరంతరం ప్రజలతో మేము మమేకమై అభివృద్ధి అంటే చేసి చూపించి ప్రజాభిమానాన్ని చూరగొనాలనే ఉద్దేశంతో అన్నగారు గత 20 సంవత్సరాలుగా హాస్పిటల్లో అందరూ చూశారు. చెట్లతో ముళ్ళ పొదలతో ఉండేది. సొంత నిధులు వెచ్చించి అయినా మరుక్షణమే రిజల్ట్స్ వచ్చిన వారం లోపలే హాస్పిటల్ని క్లీన్ చేసి అక్కడ ఉండే గర్భవతులకి అన్నం పెట్టడం అయితే ఏమి, ఎక్కడెక్కడో సుదూర ప్రాంతాల నుండి దాదాపు 4-5 మండలాల నుండి గర్భవతులు వచ్చి అక్కడ వాళ్ళు టెస్టింగ్ల కోసం వస్తుంటారు. వాళ్ళకి భోజన సౌకర్యం లేదని తెలుసుకున్న తర్వాత వాళ్ళకి భోజన సౌకర్యం కల్పిస్తూ గుత్తిలో ప్రభుత్వ ఆసుపత్రి అంటే ఒక నమ్మకం ఉండాలి అని చెప్పే విధంగా మొత్తం పరిసరాలంతా శుభ్రంగా ఉంచుకొని అక్కడ వచ్చే వాళ్ళకి ఏ విధంగా అసౌకర్యం ఉండకూడదని చెప్పి సొంత నిధులను వెచ్చిస్తూ అక్కడ వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించడానికి ముందుకొచ్చారు. తర్వాత పత్తికొండ రోడ్ సర్కిల్లో ఎన్నో సంవత్సరాల నుండి దాదాపు 2000 గత ప్రభుత్వంలో శాంక్షన్ అయిన వర్క్ను కూడా అక్కడ చాలామంది ఇబ్బంది పడుతున్నారని చెప్పి అక్కడ డ్రైనేజ్ కాలువ పూర్తి చేయడం అనేది. తర్వాత పీర్ల మకానం వాళ్ళు వచ్చి అన్న మేము మా పవిత్రంగా ముస్లిం మైనార్టీ సోదరులు మేము పవిత్రంగా పీర్ల పండుగ చేస్తుంటాము, మత సామరస్యానికి ప్రతీకమైన పీర్ల పండుగ అక్కడ మాకు కట్టలేక చాలా గలీజ్లో అంతా అక్కడ జలది కార్యక్రమం చేయాల్సి వస్తుంది, మీరు దయచేసి సహకరించండి అంటే ఒక కట్ట ప్రభుత్వంతో ప్రభుత్వ నిధులతో చేస్తాను అని చెప్పుకోకుండా సొంత నిధులను వెచ్చించి ఒక కట్ట కట్టించడం అయినది. అదే కాకోకుండా ఎవరికైనా ఆపదలో ఉంటే ఆదుకోవడం అయితే కానీ అభివృద్ధి అనే నిదానంతోనే మేము ముందుకు పోతాము. కానీ ఇలాంటి గుండా రాజ్యంతో కాదు, ఏ విధంగా ఎవరికి అసౌకర్యం కలిగించకోకుండా ముందుకెళ్ళాలి. మాకు అభివృద్ధి అజెండా అనే ఉద్దేశంతో ముందుకు పోతా అంటే వీళ్ళు ఏదో ఒక గ్రూపులు చేయాలి, గ్రూప్ రాజకీయాలు చేసి వాళ్ళని ఏ విధంగా అయినా విడగొట్టాలి అనే అసత్య కథనాలన్నీ పాటిస్తున్నారు. ఇవి మీకు ఎన్ని రోజులు చెల్లవు. మీరు ఇదే విధంగా ఉంటే తదుపరి ఎన్నికల్లో మీకు ప్రజలు నామరూపాలు లేకోకుండా చేస్తారని ఈ విధంగా ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
అన్న, మీ
మీడియా మిత్రులకు నమస్కారం. ఈ రోజున సాక్షి పేపర్లో వచ్చినటువంటి ప్రచురణ చూశాము. ప్రజలు అన్నీ తెలుసు ప్రజలకు. ఎందుకంటే అభివృద్ధి అనేది గుమ్మనూరు సోదరుల ద్వారా ఈరోజు గుత్తిలో చూస్తున్నాము. చాలా రోజుల తర్వాత మరి బురద జల్లే ప్రయత్నం మళ్ళీ స్టార్ట్ చేసిన విధంగా తెలుస్తోంది. ఎందుకంటే అవతల మన ప్రకాశం బ్యారేజీకి 3 బోట్లు పోయి గుద్దుకున్నాయి. దాని గురించి రాయరు. అది దేనివల్ల, ఎక్కడి నుంచి వచ్చినాయి, ఏం కథ, సుమారు 1 లక్ష మందిని చంపే విధంగా కుట్ర పన్నిన దాని గురించి డిస్కస్ చేయరు సాక్షి పేపర్లు. ఏదో అభివృద్ధి అంతో ఇంతో జరుగుతున్నాయి, గుత్తి పట్టణం పైన కన్నేశారు. ఏమి గుంతకల్ నియోజకవర్గంని వాళ్ళు కర్నూలు జిల్లా నుంచి వచ్చి గుత్తిని అభివృద్ధి దిశగా పయనిస్తుంటే ఎన్నో సేవా కార్యక్రమాలు అయితేనేమి రకరకాలుగా ఎన్నో ఏళ్ళుగా అభివృద్ధికి నోచుకొని సందులు గొంతులు అన్నీ శుభ్రపరిచి నీట్గా అన్ని దాంట్లో సేవా కార్యక్రమాల ద్వారా అందులో సొంత నిధుల ద్వారా అభివృద్ధి పనులు చేపడుతుంటే ఇలాంటి బురద చల్లే ప్రయత్నాలు మానుకోవాలా. ఇప్పుడే 11 సీట్లకి మీకు అంకితం చేసినారు ప్రజలు. ఇంకా రాబోయే రోజుల్లో కనీసం మీకు మనుగడ అనేది లేకుండా పోతుందని దయచేసి గ్రహించి ఇప్పటికైనా మారండి. ఎందుకంటే విలువలు ఈ మామూలుగా దినపత్రికలు అనేది చాలా విలువలతో ప్రజలు ఎంతగానో వాటికి ప్రజాస్వామ్యంలో ఎంతో విలువ ఉంది. దాన్ని పోగొట్టుకునే ప్రయత్నం చేయొద్దు. దయచేసి మీరు సాక్షి పేపర్ వాళ్ళు మీ యొక్క మనోగతాలు మార్చుకోండి. దీనివల్ల మళ్ళీ మేము ప్రజల్లో ఇది పొంది మళ్ళీ అధికారంలోకి రావాలని చూస్తే ప్రజలు మరోసారి గట్టిగా బుద్ధి చెప్తారు. దయచేసి ఇప్పటికైనా మారండి.